పుస్తకం పేరు పుల్లంపేట జరీచీర Ramalakshmi. రచయిత Sripada Subhramanya Sastri. Ramalakshmi. సాయంకాలం ఐదు గంటలైనది. ఎండ చల్లబడెను. శీతల ప్రచారము చాలా మందముగా నుండెను. మేడల నీడలు చాలా దూరము వరకు ప్రాకిపోయినవి. సర్కారులో కొలువున్న వారందరునూ ఇండ్లకు చేరుకొనుచుండిరి. తురకపిల్లలు కొందరు ఇంటింటికిని తిరిగి మల్లెపువ్వులను చేమంతిపూలును అమ్ముచుండిరి. చాలా మనోహరముగా ఉన్న ఈ సమయంలో బ్యాండు యొక్క మనోహర గమకములు పెండ్లివారికి ముందు వియ్యాలవారి నడకలు చూపుచుండగా ఈ మేడ వసారాలోనికి వితంతు యువతియు ఆ మేడ వసారాలోనికి తరుణ విద్యార్థియు ఒక్కమారే వచ్చిరి. వెంటనే ఇరువురి చూపులు ఏకమైనవి. ఇరువురి ముఖములను దరహాసభాసురములైనవి. ఇద్దరి కపోలములను పులకితములైనవి. ఇద్దరి నయనములను లజ్జాముద్రితములైనవి. ఇంతే ఇంతే కనబడినవి. వెంటనే ఇరువురును లోపలకు పోయిరి. ఎందులకు వచ్చిరో, ఏల నవ్వుకొనిరో, ఎందులకు సిగ్గుపడిరో, ఏలా వెడలిపోయిరో. పర్లాంగు దూరంలో జనుల గుంపు కనపడినది. మున్ముందు బ్యాండ్ మనోహర స్వరములు నీనుచుండెను. తరువాత గుర్రపు బండ్లు రెండు పక్కలను వినోదము చూచుచుండు కూలీ స్త్రీలు, పిల్లలు, రాకపోకలు చేయుచుండు మరికొందరు ఉండిరి. దిదృక్ష ఉరకలు వేయునంత మందముగా ఆ సమూహము వచ్చుచుండెను. కొన్ని నిమిషములకు సమూహము సమీపించినది. ముందు బండిమీద ఒక యువకుడు ఒక యువతియు కూర్చుండియుండిరి. వారి ముఖముల మీద లజ్జామిళితమగు.
Sample complete. Ready to continue?